గుంటూరు అరండల్పేట మెయిన్ రోడ్ నందు అక్బర్ ఆధ్వర్యంలో టచ్ మొబైల్ షోరూం ప్రారంభించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి, గుంటూరు తూర్పు M L A Nazeer Ahmed, Bhashyam school director Bhashyam Ramakrishna, Bigg Boss show Dhee show Mahaboob పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. టెక్నాలజీ పెంచుకోవడానికి మొబైల్ ఫోన్ చాలా అవసరమని అన్నారు. అందులో భాగంగా touch mobiles, all mobile phone chargers, watches అన్ని ఆన్లైన్ సర్వీసుల కన్నా తక్కువ ధరకే మా వద్ద లభిస్తాయని ఈ సందర్భంగా తెలిపారు. కార్యక్రమంలో టచ్ మొబైల్స్ డైరెక్టర్ అక్బర్, వారి బంధువులు, స్నేహితులు పాల్గొన్నారు.
ऊपर बिल्डिंग पहुंचे नीचे
టచ్ కొనాలి కదా మీరు.
తెలుసుగా మీకు బిగ్ బాస్ గుంటూరు
ఈ రోజు లక్ష్మీపురంలో టచ్ మొబైల్స్ షోరూమ్ ని ప్రారంభించుకోవడం జరిగింది. అన్ని రకాల బ్రాండ్స్ తో అత్యంత సౌకర్యంగా ఉండే ప్రైజెస్ తో ఈ రోజు మన ముందుకు తీసుకొచ్చారు. మొబైల్స్ అమ్మడమే కాదు, సర్వీసెస్ కూడా వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఎలాంటి రిపేర్స్ కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. అది వన్ స్టాప్ సొల్యూషన్ లాగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణలో కూడా వాళ్ళకి ఈ యొక్క బ్రాంచెస్ ఉన్నాయని చెప్పారు. సో ఇది ఒక ఫ్రాంచైజ్ అని చెప్పారు. గుంటూరులో చాలా ఫాస్ట్ గా అభివృద్ధి చెందాలి అని చెప్పి అక్బర్ గారిని అండ్ టీమ్ ని కోరుకుంటూ ఉన్నాను. మరొక్కసారి టచ్ మొబైల్స్ వారందరికీ కూడా శుభాకాంక్షలు.
ఈరోజు టచ్ పేరుతో అరండల్పేట మెయిన్ రోడ్ లో ఒక నూతన షోరూమ్ ని ప్రారంభించడం జరిగింది. విశేష అనుభవం కలిగినటువంటి అక్బర్ గారు కేవలం మొబైల్ సేల్సే కాకుండా ఈ రోజుల కస్టమర్ల అవసరాలు ఉన్నటువంటి సాఫ్ట్వేర్లు కానీ, రిపేర్లు కానీ, అలాగే వాటికి కావాల్సినటువంటి యాక్సెసరీస్ మీద పూర్తిగా పట్టున్నటువంటి ఒక డీలర్ గా అక్బర్ గారు ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి సర్వీస్ ని ఇచ్చేటువంటి షాప్ యజమానిగా తప్పకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అన్ని బ్రాండ్స్ ను, కేవలం ఈ బ్రాండ్ ఆ బ్రాండ్ అని కాదు, ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉన్నటువంటి.
నమస్కారం. ఈరోజు మన అక్బర్ టచ్ మొబైల్స్ ఫ్రాంచైజీ అరండల్పేటలో స్టార్ట్ చేసినందుకు ముందుగా అతని శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ మంచి ప్రోగ్రాంకి మన గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే గల్లా మాధవి గారిని పిలిచి ఆమె చేతుల మీదుగా ప్రారంభించటం, మరి ఒక కార్పొరేటర్ గారిని అందరిని పిలవటం.
కంగ్రాచులేషన్స్. ఇక్కడ చాలా తక్కువ ప్రైజెస్ తో మంచి మంచి మొబైల్స్ ఉన్నాయి. ప్లీజ్ do visit and ఈ బ్రాంచ్ ని సూపర్ సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంకా మరెన్నో బ్రాంచెస్ ని ఓపెన్ చేయాలి అక్బర్ గారు, ఇంకా సక్సెస్ఫుల్ అవ్వాలని మనస్ఫూర్తి.
నసీర్ గారికి, భాష్యం రామకృష్ణ గారికి, కార్పొరేటర్ గారికి వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. మా టచ్ మొబైల్ ఫ్రాంచైజీ గుంటూరులో ఫస్ట్ టైము. సో మా దగ్గర ఏంటంటే ఆన్లైన్ కంటే తక్కువ ఇస్తాం, రీజనబుల్ ప్రైస్ ఇస్తాం. సో అందరూ సద్వినియోగం చేసుకోవాలని.